Welcome to VVB 9 NEWS. NTR జిల్లా జగ్గయ్యపేట ఆ బ్రహ్మాండ నాయకుడు వెలిసిన సుప్రసిద్ధ దేవాలయం మఠం శివాలయం. ప్రధాన అర్చకులు శ్రీ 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 గట్టి సాయి శర్మ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమాలు. ఆలయ ప్రధాన అర్చకులు, గ్రామ పెద్దలు కమిటీగా ఏర్పడి ఆలయ పునర్నిర్మాణానికి పూనుకున్నారు. అందులో భాగంగా అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు, వేద మంత్రాలు, మంగళ వాయిద్యాలు నడుమ కైంకర్యాలు నిర్వహిస్తున్నారు. కార్తీక మాసం చివరి సోమవారాన్ని పురస్కరించుకొని 1008 కేజీల కుంకుమతో స్వామివారికి అభిషేకం నిర్వహించారు. కార్యక్రమంలో నీలిశెట్టి వాసు, సంక భాస్కర్, డోగుపర్తి రాము, పువ్వాడ పార్థసారథి, సింహసత్తి మల్లి, ఎన్నాకుల శ్రీధర్, నోముల కృష్ణ, కొంకిమల్ల మల్లు, గడ్డన్న వెంగళరావు, అబ్బు, ఆలయ ప్రధాన అర్చకులు గట్టి సాయి శర్మ.
పుష్టివర్ధనం పుష్టివర్ధనమితి పుష్టివర్ధనం బంధనాన్ మృత్యోర్ముక్షీయ కేతతే భాగః
వేద పండితులు.
దశేతి త్రయః దశ పంచదశ పంచదశేతి పంచదశ సప్తదశ సప్తదశేతి సప్తాదశ నవదశ నవదశేతి నవదశ ఏకవింశతిః ఏకవింశతిరేకవింశతిః త్రయోవింశతిః
పంచదశ సప్తదశ నవదశ ఏకవింశతిశ్చ త్రయోవింశతిశ్చ.
హర శంకర జయ జయ శంకర, కాంచీ శంకర, కామకోటి శంకర. జగ్గయ్యపేట పట్టణంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానంలో అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వరుడికి ప్రీతిగా లోక కళ్యాణార్థము గ్రామంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సౌభాగ్యంతో ఆరోగ్యంగా ఉండాలి అని, వారి ఇంట అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు నిండు చక్కగా ఆనందంగా ఉండాలి అని నిండుగా ఉండి పరమశివుడికి ప్రీతిగా ఈ నెల రోజులు కూడా మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రవార అభిషేకములు, అన్నాభిషేకము, వివిధ గంధ పుష్పాక్షతలతోటి స్వామికి ఎంతో విశేషంగా అర్చనలు చేసుకుంటూ ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా స్వామిని ఎంతో వైభవపేతంగా ఆరాధిస్తూ ఉన్నాము. గౌరీ పాడ్యమి సందర్భంగా ఈ కార్తీక మాస దీక్షని విరమణ చేయడానికై ఈ నెల రోజులు పరమశివుణ్ణి ఆరాధించి ఇప్పుడు అందరికీ తల్లి అయినటువంటి ఆ యొక్క అన్నపూర్ణాదేవికి సౌభాగ్య ద్రవ్యమైనటువంటి యొక్క కుంకుమతోటి వేద పండితుల నడుమ భక్తుల యొక్క సహాయ సహకారములతో ఈ కార్యక్రమాన్ని ఎంతో రంగరంగ వైభవపేతంగా ఆచరిస్తూ ఉన్నాము. తద్వారా ఈ గ్రామము, ఈ రాష్ట్రము, ఈ దేశము మొదలుకొని ప్రాణం ఉన్న ప్రతి జీవి కూడా ఎంతో ఆనందంగా జీవించాలి అనేటువంటి సంకల్పం చేత జగ్గయ్యపేట మఠం శివాలయం కమిటీ సభ్యులందరూ కూడా ఈ దేవతారాధన ప్రారంభం చేసి ఉన్నారు. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ పరమశివుణ్ణి దర్శించి, కనులారా పూజను తిలకించి, తీర్థప్రసాదములు స్వీకరించి స్వామి కృపకు పాత్రులు కాగలరు.